అద్గది.
అవునర్రా గుంటల్లారా, ఎవలైనా బళ్ళోట గుంటలో అల్లరి చేసినా ఆకతాయి పనులు చేసినా ఏటి చేస్తారు టీచర్లు? డైరెక్టర్ తీసుకెళ్ళి క్లాస్ రూమ్లో ఎట్టేసి గెడలెట్టేస్తారా. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయిపోయిందర్రా. అంటే ఏటి జరిగింది తెలిసినా, టీచర్నే గదిలెట్టి తాళాలు వేసారు ఈ గుంటలో. అయితే టీచర్ని గదిలెట్టి తాళాలు వేసేంత పని టీచర్ ఎటు చేసినాడా అని ఆలోచించి కర్రా, చెప్తాను కదా వినండి. అయితే ఈ ప్రబుద్ధుడు, ఈ గొప్ప మహానుభావుడు, ఈ టీచర్ ఏటి చేసినాడు తెలిసిన, ఫుల్గా తాగేసి స్కూల్కి వెళ్ళిపోచ్చేసి గుంటలను కొట్టడం మొదలెట్టినాడు. అయితే ఇదల్లా తెలిసిన గుంటలు ఏటి చేసినారు, లోపలకు తోసి తాళం వేసేసి పెద్దలందరికి పిలిచేసినారు. ఇగోటి ఇగోటి చూడండి, తాగేసి మమ్మల్ని అందరిని కొడతాండు అంటే అందరూ వచ్చి, నువ్వేట్రా ప్రభుత్వ పాఠశాల టీచర్లు పరువులు తీస్తానవు నువ్వు, అయితే నీకేటి ఇలాంటి బుద్ధి పట్టుకుంది అని చాలామంది చాలా రకాలుగా సేవాట్లు ఎట్టినారు. అయితే ఈ విషయం ఎక్కడ వెలుగులోకి వచ్చిందో తెలిసినా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులోట ప్రభుత్వ పాఠశాలలో జరిగిన వింత ఇది. అయితే ఇక అందరూ వచ్చి నాలుగు సేవాట్లు సేపు దెబ్బలు పెట్టినారా, అప్పుడు గనక ఈ ప్రబుద్ధుడికి బుద్ధి రాలేదర్రా. టీచర్లు అంటే మార్గదర్శకాలుగా ఉండాలి కానీ ఇలా దెయ్యాల పనులు చేయకూడదు కదా అని నాకు కూడా అనిపించేసిందర్రా. ఎంత మంచి టీచర్ని చూశాక మీకేటనిపించిందో కూసింత కామెంట్లో ఎట్టండి.
అద్గది.